చిరు లీక్స్ గురించి అందరికీ తెలిసిందే. తన సినిమాల గురించే కాకుండా పక్కోళ్ళ సినిమాల గురించి కూడా లీక్స్ ఇచ్చేస్తూ ఉంటారు. ఆచార్య సినిమా టైంలో చిరు లీక్స్ బాగా పాపులర్ అయ్యాయి. ఆ తర్వాత ఆ ట్రెండ్ను ఆయన అలానే కొనసాగిస్తూ వస్తున్నారు. తాజాగా చిరు లీక్స్ రాజకీయాలకి కూడా విస్తరించాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేన ప్రస్థానం ప్రారంభమైన సంగతి తెలిసిందే. జనసేన అధినేత pawan kalyan మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనకు ఏ పదవి ఇస్తారనే చర్చ జోరుగా సాగుతుంది. pawan kalyan కి chandrababuకి డిప్యూటీ సీఎం పదవి ఇస్తారని కొందరు, ఆ పదవితో పాటు హోంశాఖ కూడా ఇస్తారని మరికొందరు చెప్పుకున్నారు. అత్యంత ప్రాధాన్యం కలిగిన హోంశాఖను మరో పార్టీకి కట్టబెట్టేంత సాహసం chandrababu చేయరని ఇంకొందరు వాదిస్తున్నారు. ఓవైపు ఇలా చర్చలు నడుస్తుండగానే pawan kalyan పదవిపై లీక్స్ వదిలారు chiranjeevi. ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన chandrababu పవన్ కి శుభాకాంక్షలు తెలిపిన chiranjeevi తన ట్వీట్లో pawan kalyan deputy CM అని సంబోధించారు. దీంతో pawan kalyan కి కేటాయించిన ఒక పదవి ఏంటనేది తేలిపోయింది. chandrababu అధికారికంగా ప్రకటించకముందే chiranjeevi డిప్యూటీ సీఎం పోస్టును బయటపెట్టేశారు. ఇప్పుడు పదవితో పాటు పవన్ కి మరో మంత్రిత్వ శాఖ కేటాయిస్తారో లేదో అన్నది మరి కాసేపట్లో తేలిపోతుంది.